అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఏలూరు జిల్లా పోలవరంలో బీజేపీ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రామభక్తులు ద్విచక్ర వాహనంపై శ్రీరామ నామ జెండాలు ధరించి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేసుకుంటూ గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టిసీమ సెంటర్లో ఉన్న వినాయకుడి ఆలయం వద్ద, నూతన గూడెం రామాలయం వద్ద బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని స్థానిక ప్రజలు, భక్తులు టీవీలలో తిలకించారు. సీతారాముల కళ్యాణం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అన్నదాన కార్యక్రమంలో మూడు వేలకు మంది పైగా భక్తులు పాల్గొన్నట్లు అర్చకులు, ర్యాలీ శేఖర్ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘ నాయకులు నాళం గాంధీ, మద్దు పోసి సుబ్రహ్మణ్యం, చెక్క గోపాలకృష్ణ, తైలం సత్యనారాయణ, సిద్ధన వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఎదురు చూస్తున్న రాముల వారి అయోధ్య విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం అంగరంగ వైభవంగా అయోధ్యలో జరుగుతుంది. అలాగే ఊరు, వాడ, మండల, పట్టణ పరిధుల్లో కూడా ఎక్కడికక్కడ బైక్ ర్యాలీలు చేస్తూ శోభాయాత్ర చేయటం జరిగింది. ఈ పోలవరం గ్రామ మండలానికి సంబంధించి పోలవరం మండలంలో శోభాయాత్ర చేసి అక్కడి నుంచి సొసైటీ రామాలయం వద్ద జరిగే కళ్యాణం, లైవ్ షో, అన్న సంతర్పణ కార్యక్రమం ముగించుకొని ఈ కార్యక్రమం జరిగింది.